Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో అదిరిపోయే రుచితో Nellore Errakaram ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీంతో మనం దోశ మీద స్ప్రెడ్ చేసుకోవచ్చు, లేదంటే రైస్తో కూడా తినచ్చు. ఇది దీనికోసం అయితే మనం ఇలా ముందు ఇట్లాగా ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు ఎండుమిరపకాయలు తీసుకుని ఇందులో హాట్ వాటర్ మునిగేటంత వరకు వేసుకొని నానబెట్టుకోవాలి. మీరు ఇది నానేలోగా మనం వేరేది రెడీ చేసుకుందాం. ఉల్లిపాయలు కట్ చేసుకుందాం. ఆ టైం సరిపోతుంది, ఒక టెన్ మినిట్స్ అట్లాగా. ఇవి ముందైతే ఇలాగ ఒక మూడు టమాటాలు తీసుకోండి. అలాగే ఉల్లిపాయలు కూడా ఒక రెండు నుంచి మూడు తీసుకోండి. వెల్లుల్లిపాయ ఒక ఫుల్ పెద్దది తీసుకోండి. ఇట్లాగా క్లౌస్ తీసుకోండి, విడదీసేసి వెల్లుల్లి రెబ్బలు. అలాగే జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ తీసుకోవాలి. ఇప్పుడు ఇట్లా టమాటోస్ కట్ చేసుకోండి, ఉల్లిపాయలు కూడా కట్ చేసుకోండి. పెద్ద సైజ్ అన్నా పర్లేదు, ఎందుకంటే మనం మిక్సీలో వేసి బ్లెండ్ చేస్తాం కాబట్టి. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం బ్లెండ్ చేసుకోవాలి. ముందైతే మనం ఇట్లాగా వాటర్ కాకుండా ఓన్లీ ఎండుమిర్చి మాత్రం వేసుకోవాలి. మీకు మరీ గట్టిగా ఉంటే కనుక కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు తర్వాత. ఇదే వాటరు, నానబెట్టిన వాటరు. ఈ ఎండుమిర్చి వేసేసి దాంట్లోనే ఇప్పుడు మనం పక్కన కట్ చేసి ఉంచుకున్నాం కదండి ఉల్లిపాయలు, అవి అవి కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, వెల్లుల్లిపాయ, జీలకర్ర ఇవన్నీ కూడా వేసేసుకోవాలి ఇప్పుడే. అలాగే ఇందులో ఒక టీ స్పూన్ ఉప్పు కూడా వేసేసుకోండి. దీంతోపాటు కరివేపాకు కూడా కొద్దిగా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మరీ టూ మచ్ ఫైన్ కాకుండా ఇగోండి ఇట్లా బరక బరకగానే ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఇది మనం దీన్ని మనం పోపు పెట్టుకోవాలి. ఇట్లా కూడా వాడేసుకోవచ్చు జనరల్గా, ఇట్లా కూడా డైరెక్ట్గా. కానీ వేపితే ఇంకా చాలా బాగుంటుంది, కొంచెం కొన్ని రోజులు నిలవ కూడా ఉంటుంది. ప్లస్ అన్నంలో కూడా చాలా బాగుంటుంది అట్లాగా మనం వేపుకుంటే కనుక. అదే పోపులో వేసి ఈ పచ్చడి వేసుకుంటే, ఈ కారం ఉంది కదండి ముద్ద, నేనైతే కొద్దిగా ఆయిల్ ఒక టేబుల్ స్పూన్ వేసి కళాయిలో దీంట్లో కొంచెం మినపప్పు, ఆవాలు, జీలకర్ర మిక్స్ చేసాం కదండి, ఇదంతా వేసేసుకోండి ఒక రెండు టీ స్పూన్స్. నేను ఇట్లా మిక్స్ పెట్టేసుకుంటానండి మూడు కూడా, ఈజీగా ఉంటుంది వేసినప్పుడు మనకని. అది ఒక రెండు టీ స్పూన్స్ వేసాను. ఇప్పుడు ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం, బాగుంటుంది. ఇందాక వేసాం మిక్స్ చేసినప్పుడు, అయినా ఇప్పుడు కూడా వేయండి కొద్దిగా. ఇవి వేసిన తర్వాత ఇప్పుడు కొంచెం ఇదంతా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి ఉంచుకున్న ఈ పేస్ట్ వేసేసుకోవాలి. ఇది వేసుకొని మనం కొంచెం హైలో ఫస్ట్ పెడతాం కదా, తర్వాత సిమ్లో పెట్టేసుకొని అలా కలుపుతూ కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వేపుకుంటే అది బాగా వేగేస్తుంది, పచ్చిదనం కూడా పోయి చాలా బాగుంటుంది ఇట్లాగా.
ఇదిగోండి ఇట్లా మీకు కొంచెం దగ్గర వచ్చేసింది చూసారా? అసలు మంచి స్మెల్ వస్తుంది. అన్నంలోకి దోశలో దోశ మీద మనం వేసిన తర్వాత స్ప్రెడ్ చేసుకొని కొంచెం గీ వేసుకొని చేసుకోండి, ఎంత బాగుంటుందో, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు హోటల్లో కారం దోశ అని చాలా కాస్ట్ తీసుకుంటాడు కదండి. మీరు మంచిగా ప్లెయిన్ దోశ వేసుకొని దాని మీద ఈ స్ప్రెడ్ చేసేసుకొని పైన కొంచెం గీ వేసేసి ఫోల్డ్ చేసి తినండి. అసలు ఏంటి కూడా పక్కన అవసరం లేదు, అంత బాగుంటుంది. ఇది మీరు రైస్లో కూడా ఇలా నేను చేస్తున్నట్టు చేస్తే కనుక రైస్లో కూడా మీరు కలుపుకొని తినేవచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. Thank you for watching. Please do like, share and subscribe my channel.